నెల్లూరు ట్రంక్ రోడ్లో కోమలా డిఫెన్స్ సమీపంలో రికో టైమ్స్ అధినేత అహ్మద్ ఆధ్వర్యంలో వివో వి ఫార్టీ ప్రో మొబైల్ ను మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ అహ్మద్ కుమారులు షోయబ్ ఉస్మాన్ తదితరులతో కలిసి ముఖ్య అతిథులుగా హాజరై సేల్స్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇంతియాజ్ మాట్లాడుతూ మొబైల్ సేల్స్ రంగంలో అహ్మద్ రికో టైమ్స్ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. వ్యాపార రంగంలో మంచి పేరు తెచ్చుకున్న అహ్మద్ ను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రకాష్, రోహాన్ వహారి పాల్గొన్నారు.
వారి టెన్త్ యానివర్సరీ సందర్భంగా ఆ కంపెనీ వారు గుర్తింపు కోసం వి ఫార్టీ అని చెప్పేసి ఒక ఫోన్ లాంచ్ చేయడం జరిగింది. వి ఫార్టీ ప్రో, వి ఫార్టీ రెండు ఉన్నాయి. దీంట్లో వి ఫార్టీ ప్రోలో ఇప్పుడు కంపెనీ వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ అదే ఫైవ్ ఫిఫ్టీ థౌజండ్ ఎంఆర్పి ఉంటే దాంట్లో ఇంట్రొడ్యూసింగ్ ఆఫరు టెన్ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో అది క్యాష్ బ్యాక్ అనమాట. అది ఈ ఆఫరు, ఈ లాంచింగ్ ఆఫర్ అనమాట. దీన్ని యూటిలైజ్ చేసుకోండి. ఈరోజు ఈ ఫోన్ని నా ద్వారా లాంచ్ చేయించడం నేను చాలా గొప్పగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మా చిన్నారి స్నేహితులు అహ్మద్ భాయ్ రీకో టైమ్స్ సెంటర్ వారి షాప్లో ఈరోజు ఈ ఫోన్ లాంచ్ చేశారు. చాలా బ్రహ్మాండంగా ఉందండి ఫోను.